అది నాకు కావాల్సింది. నా ప్రకారం రాజకీయం అంటే విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, ఆ మూడు ఉంటే కరెక్ట్ రాజకీయం అనమాట నా ప్రకారం. సో వందకు వంద శాతం మీ అందరికీ దీనివల్ల బెనిఫిట్ వస్తుందంటే తప్పకుండా. నాకు నిజంగా చెప్తాను, నాకు ఇట్లా విద్యార్థుల మధ్యలో ఉండడం కంటే ఆనందం ఏముండదు. నేను కూడా మీ అందరికీ తెలుసు కదా, నేను దాన్ని ఏమంటారు, I was student thirty two. నేను ముప్పై రెండు ఏళ్ళ వయసు వరకు కూడా విద్యార్థిని. నేను చదువుకుంటూ చదువుకుంటూ సగం జీవి సగం కాదు ఆల్మోస్ట్ ఇప్పుడు నా till now I'm like forty nine ఇప్పుడు. అంటే నా three fourth of my life, మూడు వంతులు నా జీవితంలో మూడు వంతులు చదువుకోనికి అయిపోయింది నాకు. సో నాకు ఎప్పుడు కూడా ఇదే అంటే నాకు చాలా ఇష్టం. నేను కూడా ఎల్కేజీ నుండి హాస్టల్లో పెరిగిన, త్రూ అవుట్ my life ఇట్లా పిల్లగాళ్ళ మధ్యలో పెరిగినాను. హాస్టల్ అంటే తెలుసా మీకు, ఎల్కేజీ నుండి హాస్టల్ అంటే మా నాన్న నాకు మూడేళ్ల వయసు నాలుగేళ్ల వయసులో హాస్టల్ పంపించినాను. అప్పటి నుంచి చదువుతూనే ఉన్నా చదువుతూనే ఉన్నా చదువుతూనే ఉన్నా చదువుతూనే ఉన్నా ముప్పై రెండు వయసులో ఉద్యోగం చేసుకున్నా, అప్పటి వరకు చదువుతూనే ఉన్నా. సో మీకోసం ఏం చేయనికైనా తప్పకుండా నాకు అన్నిటికన్నా ఆనందం. చెప్పినా కదా, విద్యాదానము ఉద్యోగదానం కంటే గొప్పదానం ఇంకేం ఉండదు. అట్లనే నాకు పుణ్యం వస్తుందని చెప్పి నేను భావిస్తా కాబట్టి తప్పకుండా మీ అందరికోసం చేస్తాను. మీకు చిన్న, నేను చాలాసార్లు ఒక స్టోరీ చెప్దాం అనుకుంటా కానీ ఇట్లా విద్యార్థులకి ఇందరు మంది నాకు దొరకరు ఎప్పుడు. అండ్ రెండోది ఏమైతుందంటే, నేను ఎవరికన్నా ఏం చదువుతున్నావు బేటా, ఎవరిని కలిసినా చదువుతున్నావు ఉద్యోగం చేస్తున్నాను కానీ అందరికి బోర్ కొడుతుంది ఈ మధ్య, డాక్టర్ సంజయ్ ఇంకోటి అడగడు ఎప్పుడు మాకు లెక్చర్ ఇస్తున్నాడు అని చెప్పేసి. కానీ నాది ఒక చిన్న స్టోరీ చెప్పాలి మీకు. నేను టూ థౌజండ్ టూ, మీరు ఎవరు పుట్టలే ఇక్కడ, రెండు వేల రెండు ఎవరు పుట్టినా మీరు ఇక్కడ స్టాఫ్ అని పుట్టినారు, మీరు ఆ జాస్తి పుట్టిండు రెండు వేల రెండు, మీరు అందరు ఇంకా పుట్టలేదు అప్పుడు. అప్పుడు నేను మైసూర్ అనే సిటీలో చదువుకుంటుండే. మైసూర్ తెలుసా మీ అందరికీ, విన్నారు కదా మైసూర్, కర్ణాటక స్టేట్లో. జీవితంలో అన్నిటికంటే పుణ్యమైన విషయం నేను ఎప్పుడు అందరికి చెప్తుంటా. నాకు చాలామంది సార్ అన్నదా అన్నదానం చేస్తాం సార్, డబ్బులు ఇవ్వండి అట్లా అన్నదానం చేస్తాం సార్ అంటే, మేము చిన్నగా ఉన్నప్పుడు అన్నదానం చాలా పెద్ద గొప్ప విషయం అది అన్నదానం చేస్తే. ఎందుకు అంటే అప్పుడు అన్నంకి కొదువు ఉండే కాబట్టి. నిజంగా చెప్పాలంటే ఇవాళ దినం అన్నంకి కొదవ లేదు. నేనేం చెప్తే ఎవరికన్నా అంటే, డబ్బులు వేస్ట్ చేయకండి నాయన, విద్యాదానం అన్నా ఉద్యోగ దానం అన్నా చేయండి, దానికంటే గొప్పది ఏముండదు. కొన్ని తరతరాలు ఒక్క ఉద్యోగ దానం చేస్తే ఏమైంది, కొన్ని కుటుంబాలు బతికేస్తాయి, అవునా కదా? బ్రహ్మాండంగా కుటుంబం అంతా బతుకుతుంది, అది కూడా ఎన్ని కొన్ని సంవత్సరాలు బతుకుతుంది. సో ఎప్పుడు చెప్తుంటా, అన్నదానం కంటే ఈ కాలంలో కావాల్సింది అంటే, ఇప్పుడు ఏదైనా మనం ఎవల్యూషన్ అంటే ఒకప్పుడు అన్నంకి ప్రాబ్లం ఉండే సరే అన్నదానం చేసింది, కానీ ఇవాళ అన్నంకి ప్రాబ్లం లేదు నిజంగానే. అందరికీ గవర్నమెంట్ రైస్ వస్తుంది, లేకపోతే అందరు కొనుక్కుంటాం ఏదో విధంగా. Rice is basic need, rice is taken care of. So ఎప్పుడు అందరికి చెప్తున్నా, అట్లాంటిది ఇందరు మందికి ట్రైనింగ్ ఇచ్చి ఇందరు మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నందుకు నిజంగా పుణ్యం చేసుకున్నాను మా యాస.
ఓ మళ్ళీ లేచిన కూర్చోండి, ఇద్దరు కూర్చోండి, కూర్చోండి. చాలా మంది అమ్మాయిలు వచ్చి టీ హబ్ గురించి అడిగారు. మీకు ఒక విషయం చెప్పాలి. ఎవ్రీ మంత్ నేను టీ హబ్తో ఫాలో అప్ చేస్తున్నా. సో ప్రాబ్లం ఏంటంటే టీ హబ్లో బస్ అరేంజ్ చేయడం ప్రాబ్లం కాదు మనకి. బస్సులు మీరు రోజు ఏమంటే రోజు బస్సు వస్తుంది మీకు, బస్సు కాదు ప్రాబ్లం. ప్రాబ్లం ఏంటంటే టీ హబ్ మీ ఫ్రెండ్స్ కొందరు వచ్చినట్టు కదా, ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చినారు last batch last batch నెలలో రెండే రోజులు దానికి రానిస్తారు బయట నుంచి. నెలలో ఓన్లీ టూ డేస్ ఉంటుంది, అది కూడా రెండు థర్స్డేస్ ఉంటాయి అంతే. నెల మొత్తంలో రెండే గురువారాల్లో మొత్తం రాష్ట్రం నుంచి ఎవరైనా రావచ్చు అంట, అర్థమైంది కదా. సో దానికోసం కుస్తీ పడాలన్నమాట. పడుతూనే ఉన్నా దొరుకుతుంది ఏదో విధంగా. ఆ రోజు వాళ్ళకి పండగ అని చెప్తారు. అంతకుముందు ఒకసారి పండగ వచ్చింది, అదే రోజు నాకు దొరికిన రోజు క్యాన్సిల్ అయిపోయింది. ఉదాహరణకి ఈ ట్వంటీ ఎయిత్ ఎల్లుండి వచ్చే ఈ ఇరవై నాలుగు కూడా నాకు డేట్ దొరికింది. అది కూడా మళ్ళీ ఇక్కడ అందరికి ఎగ్జామ్స్ అని చెప్పి మళ్ళీ క్యాన్సిల్ చేసింది. అది ఇరవై నుండి డిగ్రీ కాలేజ్ ఎగ్జామ్స్ అది ఉన్నాయంట, ఇక్కడ ఇక్కడ ఎగ్జామ్స్ ఉన్నాయంట, మళ్ళీ క్యాన్సిల్ అయింది. తప్పకుండా మీ అందరినీ తీసుకుపోనీకి నేను హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తా. మిమ్మల్ని అందరినీ తీసుకుని కూడా తప్పకుండా తీసుకెళ్తాను. నాకు రాజకీయం అంటే.